హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ అయితే చేయకండి. ఇక్కడైతే కరెంట్ పోతూ వస్తుంది, పోతూ వస్తుంది. చెమట చూసారా ఎలా ఉందో అసలు, చాలా ఉడకైతే పెడుతుందండి. ర్యాక్ అయితే ఖాళీ ఉంది కదా, ఇదేంటి ఇంకా ఖాళీ చేసావు అనుకోవచ్చు. దీంతో ఒక పని అయితే ఉందన్నమాట, అందుకే ఖాళీ చేశాను. బ్యాక్ సైడ్ అయితే చూస్తున్నారు కదా, డ్రెస్సెస్ అయితే రెడీ చేస్తున్నానండి. కానీ టైం అయితే అస్సలు కుదరట్లేదు, నాకు ఇంట్రెస్ట్ రావట్లేదు, అసలు ఏంటో ఎలాగో ఉందన్నమాట. ఇంకా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. మధ్యలో ఇక్కడ బ్లౌజ్ అయితే కట్ చేశాను, చూస్తున్నారు కదండి. ఇదైతే కంప్లీట్ చేసి ఇచ్చేయడం కూడా జరిగిపోయింది. అలాగే వచ్చేసి ఈవిడ ఆ బ్లౌజ్ తీసుకొని వెళ్ళి ఇంకా 3 బ్లౌజెస్ అయితే మన దగ్గరే తీసుకొని స్టిచ్చింగ్కి అయితే ఇచ్చారనమాట. నిన్న ఆఫ్టర్నూన్ షాప్ అది పెట్టలేదండి. ఆఫ్టర్నూను పనుండి కడపకైతే వెళ్ళాము. అక్కడ హోల్సేల్ అండి, నిజంగా షాప్ అయితే చాలా మంచి మంచి brands, quality, good quality slippers చాలా బాగున్నాయన్నమాట. మొన్న మా ఆయన మేనేజరు పనుండి వెళ్ళారు, అప్పుడు చూశాడు ఆయన ఆ షాపు. అప్పుడు వినాయక చవితి పండగ మధ్యలో వెళ్ళారనమాట. అప్పుడు ఆ రోజు దీపుకు తీసుకువచ్చారు, చాలా బాగున్నాయి స్లిప్పర్స్ అయితే. తర్వాత చాలా బాగున్నాయి ప్రసన్న, నువ్వు వస్తే నీకు నచ్చినవి తీసుకోవచ్చు అని చెప్పేసి అన్నాడు. అయినా మనం ఎప్పుడు వెళ్తాంలేండి అని చెప్పేసి నేను కూడా సైలెంట్ అయిపోయాను. నాకు తీసుకురావాలంటే ఒక పట్టాన వీడియో కాల్లో కానీ అలా నేను సెలెక్ట్ చేసుకోనండి. నాకు నచ్చినవి అలానే తీసుకుంటాను, నేను చూసే తీసుకుంటాను వేసుకొని అలా అన్నమాట. అందుకని చెప్పేసి నిన్న అనుకోకుండా వెళ్ళాము. ఇక్కడ ఇంకొకటి చెప్తా చూడండి, మా డాడీ పెళ్ళి కాకముందు అన్నారనమాట, అంటే నా కూతురు ఏ డ్రెస్ వేసుకుంటే ఆ డ్రెస్లకి మ్యాచింగ్ స్లిప్పర్స్ అది ఉండాలి, నేను అలా తీపిస్తాను అది అన్నారు. ఇంకా పెళ్ళి అయిపోయింది అంటే నచ్చినవి కొనిస్తారండి, కానీ ఎక్కువ కలెక్షన్ ఉండేది కాదనమాట. అప్పుడు స్లిప్పర్స్ అవన్నీ కూడా ఎక్కువ కలెక్షన్ ఉండేది కాదు, ఒక 2 జతలు అలా ఉండేవి. అలా జరిగిపోయిందనమాట. ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత మా ఆయన నేను ఏవి కోరితే అవి, ఏవి కోరితే అవి తీపిస్తానే ఉంటాడండి నిజంగానే. ఇప్పుడు నేను నార్మల్గా వేసుకున్న స్లిప్పర్సు, హిల్స్ ఒకటి, మామూలుగా ఫ్లాట్ స్లిప్పర్స్ ఒకటి, ఇలా 4 దాకా ఉన్నాయి నాకు. ఆల్రెడీ 4 పేర్స్ అయితే ఉన్నాయి. నిన్న వెళ్ళేసి టైం ఉంది కదా అని చెప్పేసి మళ్ళీ నిన్న షాప్కి అయితే తీసుకెళ్లారు, చూద్దాము అని చెప్పేసి, పద తీసుకుందామా అని చెప్పేసి తోడుకొని వెళ్ళారనమాట. చూస్తే ఎంత బాగున్నాయో స్లిప్పర్స్ అయితే, చాలా కలెక్షన్ అసలు చాలా బాగున్నాయి. అక్కడ మళ్ళీ టూ పేర్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. అందులో ఒక పెయిర్ వచ్చేసి నా ఫేవరెట్ అండి. అవి నా కాళ్ళకి బాగా ఫిట్ అవుతాయి, అసలు ఎక్సలెంట్. అవి నా కోసమే తయారు చేసినట్లుగా ఉంటాయి ఆ స్లిప్పర్స్. పెళ్ళి కాకముందటి నుంచి ఆ కలెక్షన్ నేను అది వేసుకుంటూనే వస్తున్నాను. మధ్యలో ఒక 2-3 టైమ్స్ తీసుకోలేదు, ఇంకా బోర్ వచ్చేసి తీసుకోలేదు. అందులో నాకు అవి మళ్ళీ కనిపించలేదు కూడా. ఇక్కడ రాజంపేటలో మొత్తం వెతికాను, ఒక 4-5 షాప్స్ దాకా వెతికాను ఆ స్లిప్పర్స్ కోసము. కొనాలనుకున్నప్పుడల్లా వాటి గురించే వెతికేదనమాట. అవి వీటిల్లో చూపిస్తాను చూడండి, అసలు ఏంటక్క మీ పిచ్చి, నువ్వు నీ ఫ్రెండ్ ఈ పిచ్చి ఏంటక్క అనుకుంటారు. వీడియో చూస్తే ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమైపోతుంది అసలు పిచ్చి ఏంటా అన్నది. అలా వెతికాను, తీసుకున్నప్పుడల్లా నాకు ఆ కలెక్షన్ కనిపించేది కాదు. ఇంకా సరేలే మళ్ళీ కడపకి వెళ్ళినప్పుడు చూద్దాం అనుకుంటాను. కడపకి వెళ్ళినప్పుడు పాత బస్ స్టాండ్ దగ్గర ఒక షాప్ అయితే ఉందండి. నేను కడపకి వెళ్తే అక్కడే తీసుకుంటాను స్లిప్పర్స్ అవి. అక్కడ నాకు ఆ కలెక్షన్ దొరికేది. మళ్ళీ ఒక 2-3 టైమ్స్ వెతికినా దొరకలేదు. నిన్న ఆ షాప్లోకి వెళ్ళిన తర్వాత నా కళ్ళు కరెక్ట్గా దాని మీద పడ్డాయి కదా. చూస్తే నాకన్నా పెద్ద సైజు, అంతకన్నా చిన్నవి లేవా అంటే చూడాలి మేడం అన్నారు. చూశారు, అవి దొరికాయి, అవి నచ్చాయి, అవి సెలెక్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంటికైతే తీసుకొచ్చాను. వీడియో కాల్ అనమాట. కవిత నేను 12:30కి, మిడ్ నైట్ 12:30కి చూసారు కదా, ఇవే మెరూను. అవి వాటితో పాటు ఇంకొక కలెక్షన్ కూడా తీసుకున్నాను, రిషికి ఒకటి తీసుకున్నాను అనమాట. బయట పెట్టాను, కవిత ఇలా షాపింగ్కి వెళ్ళాను నేను, మీ అన్న ఇలా తీసుకున్నాము అని చెప్పేసి 12:30 ఆ మధ్యలో వీడియో కాల్లో స్లిప్పర్స్ గొడవ అనమాట. ఏంటే మళ్ళీ చూపిస్తావు కదా మార్నింగ్ కాల్ చేసినప్పుడు అనింది. ఇవి ఒక పేరు, అవి ఒక పేరు తీసుకున్నానండి. ఇవి కలర్ మెరూన్ కాదు కానీ డార్క్ చాక్లెట్ కలర్ అనమాట. ఎంత మంచి కలెక్షన్ అండి. 200 చేంజ్ పడ్డాయి. అయితే నేను ఇవి ఆన్లైన్లో మీషోలో పెట్టాలనుకున్నాను. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అవి మీషోలో పెట్టాలనుకున్నాను. కానీ ఎందుకో ఎలా వస్తాయో తెలియదు కదా, చూడలేదు అని చెప్పేసి పడుకున్నారండి. ఇవైతే నేను రిషికి తీసుకున్నాను అనమాట. 12 మిడ్ నైట్ 12:30కి అయితే వీడియో కాల్ మాట్లాడుకొని, ఏంటి నీకు ఒక నిద్ర రావట్లేదు అంటే రాలేదు అని చెప్పేసి మాట్లాడుకుంటూనే ఉన్నాం. ఏమ్మా ప్రసన్న నిద్ర రాలేదా, ఏం చేస్తున్నావు మా, పడుకోమ్మా అంటూనే ఉన్నాడు మా అన్న. ముగ్గురం వీడియో కాల్స్ మాట్లాడుకుంటున్నాం అనమాట. అన్న డ్యూటీలో అయితే ఉన్నాడు, కవిత ఇంకా రూమ్లో ఉంది. ఇంకా నా పాటికి నాకు నిద్ర రాలేదనమాట. ఆ టైంలో ప్రసన్న మళ్ళీ మార్నింగ్ చూపిద్దులే అనింది. లేదు నీకు నేను ఇప్పుడే చూపించాలి, నేను తెచ్చుకున్నవని చెప్పేసి మిడ్ నైట్ 12:30కి, అంటే 11:30కి స్టార్ట్ అయిందిలేండి. దాదాపు 11:30 నుంచి 1 వరకు వీడియో కాల్ మాట్లాడుకున్నాం అనమాట.
చూసారు కదా, ఇదైతే మీషోలో తీసుకున్నాను డ్రెస్ నేను. మీషోలో తీసుకొని ఫిట్ అయితే అంటే మనకి కరెక్ట్ మెజర్మెంట్ రాలేదు, నేను ఎక్స్ట్రా పెట్టుకున్నానండి. కాటన్ కదా షింక్ అవుతుంది అని చెప్పేసి ఎక్స్ట్రా అయితే పెట్టుకున్నాను. అందుకని చెప్పేసి స్టిచ్చెస్ అయితే చేసుకుంటున్నాను. ఈ మోడల్ టాప్ అయితే నా దగ్గర లేదండి. కాలర్ వచ్చి ఉంటుంది, కాలర్ వచ్చి పఫ్ స్లీవ్ అయితే వస్తాయి. చాలా బాగుందన్నమాట టాప్ అయితే, నాకు భలే నచ్చింది. కాకపోతే సైజ్ పెద్దది పెట్టుకోవడం వల్ల కొద్దిగా లూజ్ అనిపించింది, అందుకని స్టిచ్చెస్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ సైడ్ స్టిచ్చెస్ అయితే వేసుకొని చూపిస్తాను చూడండి, చాలా బాగుంది. అరుణాచలం వెళ్ళాలనుకున్నాను, అక్కడికైతే తీసుకెళ్ళాలన్నమాట టాప్ ఇది వేసుకొని వెళ్తాను నేను. ఇంకా అందుకని స్టిచ్ చేసి పెట్టుకుంటే బెస్ట్ కదా అని చెప్పేసి స్టిచ్చెస్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇదైతే ఇంకా చూస్తున్నారు కదండి, రెడ్ కలర్ కాంబినేషన్ అలాగే వైట్ కలర్తో అనమాట. చాలా బాగుంది, ప్యూర్ కాటన్. ఇంకా వాష్ అయితే ఎలా వస్తుందో నాకైతే తెలియదు, కానీ చాలా బాగుందన్నమాట. అయితే క్లాత్ అయితే అంతా కూడా బాగుంది. వేసుకొని చూపిస్తాను. ఒకవేళ మీకు కావాలంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేయండి. నేనైతే కోడ్ కానీ లింక్ కానీ ఇస్తానన్నమాట. ఇది బ్లాక్ డ్రెస్ అండి, భలే నచ్చింది అందరికీ కూడా. ఇది నేను అక్కడ ఎక్కడ కడపలో శివాని షాపింగ్ మాల్లో అయితే తీసుకున్నాను అనమాట. మొన్న రాఖీ ఫెస్టివల్కి వేసుకున్నాను. మా అన్న కూడా వీడియో కాల్ అది చూసి చాలా బాగుంది ప్రసన్న అనేసి అన్నారు. తర్వాత నిన్న వేసుకొని ఉంటే షాప్కి ఒక ఆవిడ డైలీ కస్టమరే అనమాట, మనకు వస్తూ ఉంటుంది లైనింగ్స్కి అది. అక్క ఇది ఎక్కడ దొరుకుతుంది అక్క, నాకు ఈ టైప్ కావాలి అని చెప్పేసి అనిందనమాట. అప్పుడు నేను అన్నాను, ఇది కడపలో తెచ్చుకున్నాను, ఇక్కడ నేను తెచ్చుకోలేదు అని చెప్పేసి అన్నాను. చాలా బాగుంది, నాకు కూడా కావాలి అనేసి అడిగింది. ఏమో మరి కలెక్షన్ ఉందో లేదో నాకైతే తెలియదు అని చెప్పేసి అన్నాను అనమాట. రౌండ్ కాలర్ అండి, రౌండ్ కాలర్ వచ్చేసి ఫ్రంట్ అయితే జిప్ వస్తుందండి. అంటే న్యూలీ మదర్స్ ఉంటారు కదా, వాళ్ళకు కూడా యూజ్ అవుతుందన్నమాట. లైటింగ్ ఎఫెక్ట్ అనమాట. ఇక్కడ నేను చూస్తున్నాను ఎలా ఉందా అని చెప్పేసి. చాలా బాగుంది, క్వాలిటీ అంతా కూడా నచ్చింది. గేరా కూడా చాలా ఫ్లేర్ చాలా వచ్చిందనమాట. లీఫ్ డిజైన్ అయితే వచ్చిందండి. ఇది ఇంకా వేసుకున్నా కూడా లుక్ అనేది బాగా అనిపించింది. జిప్ అయితే చూస్తున్నారు కదా, న్యూలీ మదర్స్ ఏంటంటే ఫీడింగ్ ఇవ్వడానికి కూడా బాగుంటుంది. ఇంట్లో వేసుకోవడానికి అయితే బాగా యూజ్ అవుతుందండి. చెప్తున్నాను కదా, మళ్ళీ బయటకి అదంతా వెళ్ళినా కూడా కొద్దిగా ఆడ్గా అయితే ఉంటుంది. ఇంట్లో వేసుకోవడానికి అయితే బాగుంటుంది. స్లీవ్ అయితే ఈ మోడలు నాకు లేవు ఈ మోడల్ అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. చూసారు కదా. ఇంకొకటండి, నిన్న అదే మాట్లాడుకుంటున్నప్పుడు నేను కవిత గోల్డ్ గురించి మాట్లాడుకున్నాం అనమాట. అసలు గోల్డ్ రేట్ ఎంత పెరిగిపోయిందంటే తులం వచ్చేసి 1,00,000 దాటిపోయిందనమాట. నిజంగానే 1 lakh దాటిందండి తులం వచ్చేసి. నిజంగా అసలు నా పెళ్ళైనప్పటికీ 2000 అంటే 20,000 ఉండింది. ఇప్పటికి ఎంత చేంజ్ అంటే చాలా చేంజ్ అయితే వచ్చింది. చాలా వరకు కూడా అసలు కొనేటట్టయితే గోల్డ్ అయితే లేరనమాట. ఉన్నవి పోకుండా దాచిపెట్టుకోవడమే ఇంక అందరూ చేయాల్సింది. పోగొట్టుకోకుండా దాచిపెట్టుకుంటే ఈ స్కీమ్స్ అవి స్టార్ట్ చేశాను కానీ మనది స్కీమ్ వచ్చేసి ఫిబ్రవరికి అయిపోతుంది. మధ్యలో వచ్చేసి కొద్దిగా అమౌంట్ అనేది కట్టుకోవాలన్నమాట. 20-30,000 కానీ అలా మిడిల్ పేమెంట్ అయితే చేయాలనుకుంటున్నాను. అంటే మనం మిడిల్లో పేమెంట్ చేసామనుకోండి, మనకి తరుగు కూలీలు 50% ఆఫ్ అయితే వస్తుంది. ఇంకా మనం కట్టిన అమౌంట్కి 0% అనమాట తరుగు కూలీలు. ఇంకా ఒక 50% మనకి ఎక్స్ట్రా, అంటే ఈ 30,000 పైన ఒక ఎక్స్ట్రా అయితే పడుతుంది తరుగు కూలీలు, అంతే అండి. ఇంకా అలా కట్టుకుంటే బెస్ట్ అనిపించేసి చూడాలి మరి. మధ్యలో పేమెంట్ అయితే మళ్ళీ ఒక 30,000 దాకా పే చేయాలి. ఒక దానికోసం ప్లాన్ అయితే చేస్తున్నాను, అందుకని చెప్పేసి కట్టాలనుకుంటున్నాను అనమాట. ఇంకా కొనడం అయితే ఏముండదండి. 4 బ్యాంగిల్స్ అయితే ఉన్నాయి గోల్డ్, అంటే గోల్డ్వి డిజైన్ అంటే ప్లెయిన్ తీసుకోవడం బెస్ట్ అనమాట. ఎందుకంటే ఒకవేళ రిషి పెద్ద పాప అయినా కూడా చేంజ్ చేసినప్పుడు కూడా ఇంకా ఇవి ఉంటాయి కదా మనకి, ఏ మోనాలిసా బీడ్స్ ఉన్నా కూడా అంటే డిజైన్స్లో చాలా వస్తున్నాయండి. స్టోన్స్ పోవడం కానీ, స్టోన్స్కి మళ్ళీ అమౌంట్ కట్ అయిపోతుంది కదా, అలా కట్ అవ్వకుండా మా నాన్న నా కోసం ఎప్పుడో మ్యారేజ్ కాకముందే 5 తులాల గాజులు అయితే తీసిపెట్టాడు. ఆ 5 తులాల గాజులు ఇప్పుడు రిషికి అయితే యూజ్ అవుతాయి అనమాట. ఒకవేళ పెద్ద అయినప్పటికీ తనకి ఏదైనా మార్చుకొని మనకు అందులో పోయేటి ఏమి ఉండవు అనమాట. ఇంకా తరుగు కూలీలు అంటారా, అవి మనకి 22 క్యారెట్ గోల్డ్ క్యారెట్ 916 ఉంటుంది కదా, 22 క్యారెట్ అనమాట అవైతే. ఇంకా అందులో మనకు అంతగా ఏం పోవన్నమాట. ఆ రోజు రేట్ ఏదైతే ఉందో ఆ రోజు రేట్కి మనకు గోల్డ్ అనేది ఇచ్చేస్తారనమాట. ఇంకా అలా రిషికి అయితే యూజ్ అవుతాయి. ఇంకా బ్లాక్ బీడ్స్ పెద్దది గోల్డ్ చైన్ ఒకటి ఉంది నాకు, ఇంకా చిన్నది మళ్ళీ హారం ఒకటి ఉంది, నెక్లెస్. మళ్ళీ రిషి కోసం అయితే ఒక 2 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, 2 ఇయర్స్ బ్యాక్ రిషి కోసం అయితే ఒక లాంగ్ చైన్ అయితే తీసుకున్నాను. ఇంక ఇవన్నీ ఉన్నాయి సరిపోతాయి అన్నమాట. ఇంకా ఉన్నవి ఇంకా చైన్ ఒకటి, ఇద్దరికి తులం తులం చైన్ అయితే ఉంది. నేను ప్లాన్ అది ఎలా చేసుకుంటాను అన్నదైతే కూడా మీతో షేర్ చేసుకుంటాను ముందు ముందు. ఇంకా అంత యూజ్ అంటే ఇంకా ఆడపిల్ల ఉన్నప్పుడు అన్నీ తీసుకుంటూ ఉండాలి. డ్రెస్ అయితే చూస్తున్నారు కదండి, చాలా బాగుందన్నమాట. నాకు భలే నచ్చింది ఈ డ్రెస్ అయితే. చూసారు కదా, ఇంకా కొద్దిగా లూజ్ అయితే ఉంది, అలాగే ఉంచాను, సింక్ అవుతుంది కదా అని చెప్పేసి.